ప్రతిపక్షంలో అవినీతి పరులుగా ఉన్నవారు బీజేపీలోనో లేదా బీజేపీ నాయకత్వంలోని ఎన్డీఏ కూటమిలోనో చేరితే ఉన్నట్టుండి పవిత్రులైపోతారు. ఉన్నట్టుండి కాకపోయినా కొంతకాలానికైనా వారిపై మచ్చలన్నీ తొలగిపోతాయి. సబ్బురుద్ది ఉతికేసినట్టు మాయమైపోతాయి. తాజాగా అజిత్ పవార్ కేసు విషయంలోనూ ఇదే జరిగిందా? జరుగుతున్న పరిణామాలు చూస్తుంటే నిజమేనేమో అనిపిస్తుంది. మొన్నటిదాకా ఎన్సీపీ నాయకుడుగా అజిత్ పవార్ ఉన్నప్పుడు ఆయన అవినీతిపరుడుగా బీజేపీ ముద్ర వేసింది. సీన్ కట్ చేస్తే అజిత్ పవార్ ఎన్సీపీని చీల్చి అప్పటి వరకు తనను విమర్శించిన బీజేపీతో చేతులు కలిపారు. మరో చీలక పార్టీ షిండే సేన ప్రభుత్వంలో కూర్చున్నారు. నిజానికి ఆయనపై చీటింగ్ కేసు నడుస్తుంది. మహారాష్ట్ర సహకార బ్యాంక్ ఎంఎస్సిబిను ఇరవై ఐదు వేల కోట్ల మేరకు మోసం చేశారని ఆయనపై అభియోగాలు కూడా నమోదయ్యాయి. ఆర్థిక నేరాల విభాగం పోలీసులు తాజాగా ఆయనపై కేసును మూసేస్తూ నివేదిక ఇచ్చారు. అయితే ఇప్పుడు ఆయన బీజేపీకి మిత్రుడు కావడమే ఈ కేసు మూసివేయడానికి కారణమని తెలుస్తుంది. ఆ నివేదికలో ఏముందో తెలుసా? ఆ నివేదిక చూస్తే దిమ్మ తిరిగి మైండ్ బ్లాక్ అవ్వడం ఖాయం. వాస్తవాలను ధృవీకరించడంలో పొరపాట్లు జరిగాయి అని పోలీసులు తమ రిపోర్ట్లో పేర్కొన్నారు. దీన్ని మార్చి ఒకటవ తేదీన ముంబై ఆర్థిక నేరాల విభాగం పోలీసులు సి సమరీ పేరిట ముంబై కోర్టుకు సమర్పించారు. సాధారణంగా ఒక వ్యక్తిపై పొరపాటుగా అభియోగాలు నమోదు చేసినట్టు దర్యాప్తు సంస్థ అభిప్రాయానికి వచ్చిన సమయంలో మాత్రమే సి సమరీ నివేదికను కోర్టుకు సమర్పిస్తారు. అప్పుడు కోర్టు ఆ నివేదికను ఆమోదిస్తుంది. అనంతరం సదరు వ్యక్తిపై కేసు ముగుస్తుంది. అజిత్ పవార్ విషయంలో స్పెషల్ పబ్లిక్ ప్రాసిక్యూటర్ ద్వారా సమర్పించారు. దీనిపై విచారణ Mumbai sessions court special judge R N Rokade March పదిహేనవ తేదీకి వాయిదా వేశారు. ఇక పోలీసుల నివేదికను ఆమోదించడమా తిరస్కరించడమా అన్నది కోర్టే డిసైడ్ చేయాల్సి ఉంది. అయితే మహారాష్ట్రలో ఇలా క్లోజర్ రిపోర్ట్ కోర్టుకు సమర్పించడం కొత్తేమి కాదట. రెండు వేల ఇరవైలో శివసేన, ఎన్సీపీ, కాంగ్రెస్తో కూడి మహావికాస్ అఘాడీ ప్రభుత్వం అధికారంలో ఉన్న సమయంలో ఆర్థిక నేరాల విభాగం మొదటిగా క్లోజర్ రిపోర్ట్ను సమర్పించింది. అజిత్ పవార్ అప్పుడు కూడా ఉప ముఖ్యమంత్రిగానే ఉన్నారు. అజిత్ పవార్తో పాటు డెబ్బై మంది ఇతరులపై ఈ కేసులో క్లోజర్ రిపోర్ట్ను సమర్పించారు. అయితే మహావికాస్ అఘాడీ ప్రభుత్వం కూలిపోయాయి. బీజేపీ ఏక్నాథ్ షిండే నాయకత్వంలోని శివసేన ప్రభుత్వం అధికారంలోకి రాగానే ఆర్థిక నేరాల విభాగం పోలీసులు ఈ కేసు ఫైల్పై దుమ్ము దులిపేశారు. ఇక రెండు వేల ఇరవై రెండు అక్టోబర్లో ఈ కేసులో మరింత లోతుగా దర్యాప్తు చేస్తామంది. అంటే కొద్ది నెలలకే రెండు వేల ఇరవై మూడు జులైలో అజిత్ పవార్ ఎన్సీపీని చీల్చి శివసేన బీజేపీ ప్రభుత్వంతో చేతులు కలిపారు. అందుకు ప్రతిఫలంగా ఆయనకు రెండో ఉప ముఖ్యమంత్రి పదవిని కట్టబెట్టారు. అప్పటికే బీజేపీకి చెందిన దేవేంద్ర ఫడ్నవీస్ ఉప ముఖ్యమంత్రిగా ఉన్నారు. ఇటీవలే అజిత్ పవార్ పార్టీనే అసలైన ఎన్సీపీ అని ఎన్నికల సంఘం ప్రకటించింది. ఆ పార్టీ ఎన్నికల గుర్తైన గడియారాన్ని అజిత్ కూటమికే కేటాయించింది. దీంతో శరద్ పవార్ తన పార్టీకి ఎన్సీపీ అని వేరే పేరు పెట్టుకోవాల్సి వచ్చింది. అన్నీ అనుకున్నట్లు జరిగాయేమో, చివరకు అజిత్పై కేసు మూసివేసేందుకు ముంబై పోలీసులు సిద్ధపడ్డారన్న అభిప్రాయాలు వ్యక్తమవుతున్నాయి.
చూసారుగా, ప్రభుత్వాలను పార్టీలను కూల్చివేసే వారికి అందుతున్న నజరానాలు, ఫార్మానాలు.